హలో అండి, నమస్తే అందరికీ, బాగున్నారా? మీరు చూస్తున్నారు Sathish Vision ఛానల్. రోజులాగే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ Interlink Coin. అసలు నిజం ఏంటి? ఇన్వెస్ట్ చేయాలా వద్దా? మైన్ చేయాలా వద్దా? ఇప్పుడు చాలామంది ఈ పేరు వింటున్నారు. కొందరు అంటారు ఇదే Next big altcoin అని, ఇంకొందరు అంటారు స్కామ్ అయి ఉండొచ్చులే అని. కానీ నిజమైన ప్రశ్న ఏంటంటే, Interlink Coin అంటే ఏమిటి? ఇది ఏ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది? Opportunity ఉందా? రిస్క్ ఎంత? ఈ వీడియోలో హైప్ కాదు, భయం కాదు, నిజం మాత్రమే మాట్లాడతాను. సో Interlink Coin గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు Interlink Coin అంటే ఏమిటి? Interlink Coin అనేది ఒక బ్లాక్ చైన్ యూనిటీ కాన్సెప్ట్ మీద బిల్డ్ అయిన ప్రాజెక్ట్. సింపుల్గా చెప్పాలంటే ఒక బ్లాక్ చైన్లో ఉన్న డేటా ఇంకొక బ్లాక్ చైన్కి లేదా రియల్ వరల్డ్ సిస్టమ్కి కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే block chain, block chain, block chain real world మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా పనిచేయాలనే ఐడియా. ఈ కాన్సెప్ట్ ఏమీ కొత్తదేం కాదు, కానీ ఇంప్లిమెంటేషన్ కష్టం. ఈ కాయిన్ ఎందుకు అవసరం అనుకుంటున్నారు? ఈరోజు క్రిప్టో ప్రాబ్లం ఏంటో తెలుసా? ప్రతి బ్లాక్ చైన్ ఒక ఐస్లాండ్ లాంటిది. డేటా ఈజీలీ షేర్ అవ్వదు. External data, price, invest info డైరెక్ట్గా రావడం కష్టం. అందుకే ఇంటర్లింక్ లాంటి ప్రాజెక్ట్స్ డేటా ఇంటర్ కనెక్షన్ అనే ప్రాబ్లం సాల్వ్ చేస్తామంటున్నాయి. ఐడియా బాగుంది, యూస్ కేస్ లాజికల్, కానీ ఎడ్యుకేషన్ మెయిన్. Interlink హైప్ ఎందుకు వస్తుంది? Interlink Coin గురించి ఇప్పుడు మాట్లాడడానికి reasons: low market cap decisions, early stage project అనే tag, altcoin season hope, social media maintenance. ఇవన్నీ ఇంటర్లింక్ క్రియేట్ చేస్తాయి, మనకి ఇంట్రెస్ట్ని కూడా క్రియేట్ చేస్తాయి. కానీ interest success. Early stage project అంటే ఆపర్చునిటీ, మనకు అవకాశాలు ఎక్కువ, రిస్క్ కూడా ఎక్కువే. అసలు రిస్క్ ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్, సరిగా వినండి. Risk one, execution risk. Idea మంచిది, టీమ్ బిలీవర్ చేయకపోతే project zero. Risk two, competition. ఇలాంటి డేటా లింకింగ్ ఐడియాస్ ఇప్పటికే చాలా ఉన్నాయి. స్ట్రాంగ్ కాంపిటేటర్స్తో ఫ్రై ఫైట్ కూడా చేయాలి. ఇంకా risk three, liquidity and adaptation. Coin ఉండడం సరిపోదు, పీపుల్స్ యూజ్ చేయాలి, ప్రాజెక్ట్స్ ఇంటగ్రేటెడ్ అవ్వాలి. ఇంకా risk four, hype based buying. Social media hype మీద బై చేస్తే ఫస్ట్ లాస్ కామన్. ఇది హై రిస్క్ అల్ట్ కాయిన్ అని కూడా చెప్పొచ్చు. ఎవరు Interlink Coin చూడవచ్చు, కొనవచ్చు? ఈ కాయిన్ ఎవరికి సూట్ అవుతుంది? క్రిప్టో బేసిక్స్ తెలిసిన వాళ్ళు, హై రిస్క్ చేయగలిగే వాళ్ళు, long term experiment mind set ఉన్నవాళ్ళు, స్మాల్ అలొకేషన్స్ ట్రై చేయగలిగే వాళ్ళు. ఎవరికి సూట్ కాదు?
గ్యారంటీగా మాకు రిటర్న్స్ కావాలి అని కోరుకునే వాళ్ళకి సూట్ కాదు. ఫుల్ క్యాపిటల్ పెట్టే వాళ్ళకి కూడా సూట్ కాదు. ఫేర్ అండ్ గ్రేట్ కంట్రోల్ లేని వాళ్ళకి కూడా ఇది సూట్ కాదు. ఇంకా ఇన్వెస్ట్మెంట్ మైండ్ సెట్ ఎలా ఉండాలి? Interlink coin లాంటి కాయిన్స్కి golden rule: invest only what you can afford to lose. Big dreams పెట్టుకోవద్దు, స్మాల్ పొజిషన్ మెయింటైన్ చేయాలి, అప్డేట్స్ ఫాలో అవ్వాలి, ఎగ్జిట్ ప్లాన్ ముందే ఉండాలి. ఇది లాటరీ కాదు, ఇది ఎక్స్పెరిమెంట్ మాత్రమే. ఈ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వన్ ఆనెస్ట్ ట్రూత్ ఏంటి అంటే, ఈ మాత్రం కూడా గుర్తుపెట్టుకోండి, క్రిప్టోలో ఐడియా కాదు, ఎగ్జిక్యూషన్, అడాప్షన్ కాయిన్ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. Interlink కాయిన్లో ఐడియా లెవెల్లో ఇంట్రెస్టింగ్, కానీ ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది టీమ్, అడాప్షన్, యూసేజ్ మీద. సో Interlink coin గురించి ఫైనల్ ట్రూత్ ఇదే: ఐడియా ఉంది, ఆపర్చునిటీ కూడా ఉంది, గ్యారంటీ లేదు, రిస్క్ హై. ఇది హైప్ కాయిన్ కాదు, ఇది high risk experimental alt coin. College నాలెడ్జ్తో approach చేస్తే ఆపర్చునిటీ ఉండొచ్చు, అవకాశం ఎంతైనా ఉండొచ్చు. ఎమోషన్తో అప్రోచ్ చేస్తే మీకు ఒక లెసన్ అవుతుంది. కామెంట్ చేయండి I invest with నాలెడ్జ్తో అని చెప్పేసి. అంతేకాకుండా నేను మీకు ఇచ్చే ఒక సింపుల్ ఐడియా అంటే, కొత్తగా క్రిప్టోలో అడుగుపెట్టిన వాళ్ళకి వాళ్ళకి పెద్దగా బేసిక్ నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ కాయిన్స్ ఎలాగో ఫ్రీగానే ఇస్తున్నాడు వాడు, వాళ్ళ పబ్లిసిటీ కోసమో కంపెనీ బిల్డ్ కోసమో. డైలీ ఫైవ్ టైమ్స్ ఇస్తున్నాడు. మార్నింగ్ నైన్ థర్టీకి, మళ్ళీ వన్ ఓ క్లాక్కి, మళ్ళా ఫైవ్ ఓ క్లాక్కి, మళ్ళీ నైట్ నైన్ థర్టీకి, మళ్ళీ మిడ్ నైట్ వన్ థర్టీకి. సో ఫైవ్ టైమ్స్ ఒక్కొక్కరికి ఇరవై వస్తున్నాయి, ఒక్కొక్కరికి ముప్పై నాలుగు వస్తున్నాయి. సో హ్యాపీగా రోజుకి ఒక వంద నుంచి నూట యాభై కాయిన్స్ వస్తున్నాయి. హ్యాపీగా మీరు మైన్ చేసుకోండి, ఫ్రీగానే కాయిన్స్ వస్తున్నాయి. సో లేటెస్ట్ అప్డేట్స్ అన్ని చూడండి. ఈ కాయిన్ మార్కెట్లోకి లాంచ్ అయిన తర్వాత ప్రైస్ వాల్యూ ఎలా ఉండిద్దో తెలుసుకుని ఆ తర్వాత ఇన్వెస్ట్ చేసుకుందాం. లేదంటే సింపుల్గా ఏదో చిన్న చిన్న అమౌంట్లు పెట్టుకుందరు, కానీ ముందు నుంచే మేము అప్డేట్స్ ఇస్తూ ఉంటాం కదా. సో ఫ్రీగా వచ్చే కాయిన్లు ఎందుకు వదిలేయాలి, మైన్ చేసుకోండి. ఇంకేమైనా రిస్క్ ఉందా, మన డేటా ఏమైనా పోయిందా అంటే, నేను కంపెనీకి సంబంధించిన అన్ని చదివితే మన డేటా అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని వాడు చెప్పడం చెప్తున్నాడు. సో ఎలాంటి కాయిన్స్ అవన్నీ కూడా ఫ్రీగా మైన్ చేసినప్పుడు కొన్ని రిస్క్లు అయితే ఉంటాయి, అది మన మన చాయిస్ ఇంకా. సో ఫ్రీగా కాయిన్స్ కావాలి అంటే ఆల్రెడీ పిఐ కాయిన్ హైప్ చూసాము, ఎంతో అయింది అనుకున్నారు, బట్ అనుకున్నంత అయితే రీచ్ కాలేదు. కానీ పిఐ కాయిన్ ఫ్రీగా మైన్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు ఐదు నుంచి పది లక్షలు, పన్నెండు లక్షలు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాగే మీ లక్ బాగుంటే Interlink coins కూడా మీకు లక్ష రెండు లక్షలు ఏది ఇచ్చినా హ్యాపీ కదా. రోజుకి మహా అయితే మీరు మొత్తం మీద ఒక రెండు నిమిషాల టైం కేటాయిస్తారు. సో ఎంత వచ్చినా హ్యాపీ కాబట్టి ఫ్రీ మైనింగ్ అయితే ప్రస్తుతానికి చేసుకోండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ వచ్చిన తర్వాత దీని భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచించి నేను మరొక వీడియో చేస్తాను. సో అప్పటి వరకు ఫ్రీ మైనింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా చేసుకోండి. సో అది రిస్క్ వద్దు, ఓపికతో ఉండండి, మంచి లాభాలు వచ్చాయి. చాలా కాయిన్లు ఉన్నాయి, అవన్నీ కూడా ముందు ముందు మీ ముందు పెట్టబోతున్నాను. సో అది మ్యాటర్.
సో ఫైనల్లీ అదండి మ్యాటర్. వీడియో నచ్చితే డెఫినెట్ గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Sathish Vision channel. Thank you for watching. Bye.